నమస్కారం, KR5 news కి స్వాగతం. నిజాంసాగర్ నీటిని విడుదల చేసిన సలహాదారు ఎమ్మెల్యే పోచారం కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజు. అకాల వర్షాలతో కురుస్తున్న వర్షాలకు ఎగువ నుండి నిజాం సాగర్ ప్రాజెక్టులోకి భారీగా నీళ్లు వచ్చి చేరుతుండటంతో బుధవారం రాష్ట్ర వ్యవసాయ సలహాదారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraj project 6వ నెంబర్ వరద గేటును ఎత్తి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్షాలతో నిజాం సాగర్ నిండుకుండలా మారడంతో ఆయకట్టు రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారని, రైతులకు రెండు పంటలకు సరిపడేలా నీరు ప్రాజెక్టులోకి చేరిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సోలోమాన్, మాజీ జెడ్పీటీసీ ప్రదీప్ పటేల్, నాయకులు కొట్టం మనోహర్, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇదన్న నాయకత్వం వర్ధిల్లాలి.
గంగారాం.
10 ఏళ్ళు కష్టపడ్డోళ్ళు మనం అంతా.
కశ్మీర్లో కడకెక్కిన.